Voice of పిఎస్ఆర్కి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం ముస్లిం మతంలో పుట్టి హేతువాదిగా మారిన దీర్ఘకాల మిత్రుడు ఒక ఆయన హైదరాబాద్ నుంచి ఒక పత్రికా వార్తను నాకు వాట్సాప్లో పంపించడం జరిగింది. అందులో సారాంశం ఏంటంటే, బ్రాహ్మణ సంఘాల వారు పోలీసులకు ఫిర్యాదు చేశారట. ఏమని? నాస్తికులు, హేతువాదులు, కమ్యూనిస్టులు బ్రాహ్మణుల మీద దాడులు చేస్తున్నారు, బ్రాహ్మణుల రక్షణ కోసం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకురావాలి అని చెప్పి వాళ్ళ ఫిర్యాదులో పేర్కొనడం జరిగిందని ఆ పత్రికా వార్త సారాంశం. ఒక్కసారి ఆ వార్తను వీక్షించండి. చూశారు కదా మిత్రులారా, ఈ వార్త చూశాక నాకు ఆశ్చర్యం కలిగింది. మతం పేరు మీద లేదా నాస్తికత్వం పేరు మీద దాడులు చేసే అలవాటు ఆస్తికులకు తప్ప నాస్తికులకి, హేతువాదులకి, కమ్యూనిస్టులకి లేదు. ఆ మాటకు వస్తే కమ్యూనిస్టులు అందరూ నాస్తికులు అనడం కూడా పొరపాటే. కమ్యూనిస్టుల్లో చాలామంది భక్తులు కూడా ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. నాస్తికులు, హేతువాదులు ఎప్పుడైనా నాస్తికత్వం కారణంగా ఆ నాస్తికత్వాన్ని ప్రచారం చేయడానికో, నాస్తికత్వాన్ని వ్యతిరేకిస్తున్నారన్న భావనతోటో ఎవరి మీదైనా దాడి చేసిన చరిత్ర ఎక్కడైనా ఉందా? బ్రాహ్మణుల రక్షణ కోసమే ప్రత్యేకంగా చట్టం చేయాల్సి వస్తే మరి ఇతర కులాల పరిస్థితి ఏంటి సమాజంలో? అసలు బ్రాహ్మణీయ భావజాలాన్ని విమర్శించడం బ్రాహ్మణులను విమర్శించడం అవుతుందా? నిజానికి ఈ రోజున నాస్తికులు, హేతువాదులు బ్రాహ్మణీయ భావజాలం మీద విమర్శలు చేస్తున్నారు తప్ప బ్రాహ్మణుల మీద ప్రత్యేకంగా ఎప్పుడూ విమర్శలు చేసిన దాఖలాలు లేవు. ఎక్కడైనా కొన్ని సందర్భాల్లో అజ్ఞానాన్ని ప్రచారం చేస్తున్నారనే కారణం మీద వ్యక్తుల పేర్లు ఉదహరి ఉదహరించడం జరిగినప్పటికీ కూడా ఆ వ్యక్తుల మీద కనీసం ద్వేషాన్ని ప్రకటించిన సందర్భాలు కూడా నాస్తిక హేతువాదుల్ని ఎప్పుడూ గమనించలేరు. ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు నెమళ్ళు సంభోగం వల్ల సంతానాన్ని కనవు, ఆడనెమలి మగనెమలి కన్నీటిని తాగి గర్భం ధరిస్తుంది అని చెబితే దాన్ని ఖండించడం తప్పు అవుతుందా?
ఆయనకంటే నేను నాలుగు ఆకులు ఎక్కువ చదివి ఎక్కువ చదివానని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు దాన్ని సమర్థిస్తూ కృష్ణుడు పదహారు వేల మంది గోపికలతో సంబంధం పెట్టుకున్నప్పటికీ కూడా ఆ సంబంధం నెమళ్ల సంబంధం వంటిదే తప్ప లైంగిక సంబంధం కాదు, అందువలనే ఆయన నెత్తి మీద నెమలి పించాలు పెట్టుకున్నాడని చెప్పి ప్రకటిస్తే దాన్ని ఖండించడం బ్రాహ్మణులని ఖండించడం అవుతుందా, లేదా బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తుల మీద దాడి చేసినట్టు అవుతుందా? ఈవేళ జ్యోతిషం పేరు మీద వ్యక్తుల ప్రైవేటు వ్యక్తి ప్రైవేటు జీవితాల్లోకి ప్రవేశించి రకరకాల ప్రకటనలు చేస్తున్న దో జ్యోతిష్ పండితుల గురించి మనకు తెలుసు. వాళ్ళ ప్రేమ పేటాకులు అవుతుంది, వాళ్ళు పెళ్ళైన కొన్నాళ్ళకే విడిపోతారు, ఫలానా రాజకీయ నాయకుడు కొద్ది రోజుల్లో పదవీచ్యుతుడవుతాడు, ఫలానా ఆయన మరణం త్వరలోనే ఉంది, ఇలాంటి జోస్యాలు చెప్పే వాళ్ళని సమాజ ద్రోహులుగా పరిగణించాల్సిన అవసరం లేదా? అసలు జ్యోతిషానికి ఎక్కడైనా శాస్త్రీయ పునాది ఉందా? వాస్తు పేరుతో బాగున్న ఇళ్లనే కూలగొట్టిస్తున్న వాళ్ళని విమర్శించడం తప్పు అవుతుందా? జాతకాలు కలవలేదనే పేరుతో మంచి సంబంధాలను కూడా చెడగొడుతున్న సిద్ధాంతులను విమర్శించడం తప్పు అవుతుందా? అసలు జాతకాల పేరు మీద వాళ్ళు చూసేదే అశాస్త్రీయ అంశాలను పరిగణలోకి తీసుకొని మార్కుల పేరుతో అన్ని మార్కులు రాలేదు, ఇన్ని మార్కులు రాలేదని చెప్పి కులాన్ని బట్టి జాతకం చూడడం, దాన్ని తప్పు అనడం బ్రాహ్మణుల మీద దాడి అవుతుందా? ఈవేళ పూజారి వర్గాన్నో పురోహిత వర్గాన్నో వాళ్ళు చేసేటువంటి లోపాలను ఎత్తి చూపి విమర్శ చేస్తే అది బ్రాహ్మణుల మీద దాడి అవుతుందా? విమర్శల రూపంలో చెప్పే మాటల్ని కూడా భౌతిక దాడిలాగా పరిగణించి మా రక్షణ కోసం చట్టం చేయండి ప్రత్యేకంగా అని అడగటం ఎంతవరకు సాగు? ఈ దేశంలో స్మృతుల ఆధారంగా, శృతుల ఆధారంగా, పురాణాల ఆధారంగా బ్రాహ్మణులకి అగ్రపీఠం ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఆధిపత్య కులాలన్నింటి నెత్తి మీద బ్రాహ్మణులు ఉన్నమాట వాస్తవమా కాదా? దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతో దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమదేవత అని ఎవరు చెప్పారు? దాన్ని ఇవాళకి కూడా తూచా తప్పకుండా నిజమే అని ఎవరు భావిస్తున్నారు?
ఈవేళ నాస్తికులు హేతువాదులు కొత్తగా బ్రాహ్మణీయ భావజాలం మీద విమర్శ చేయడం విశేషమేమీ కాదు. ఎప్పుడో పూర్వకాలం నుంచి కూడా విమర్శ వస్తుంది. గతంలో విమర్శను సహించని వాళ్ళు సహించిన వాళ్ళు ఈవేళ విమర్శను సహించలేని స్థితిలో ఏదో మా మీద భౌతిక దాడి జరుగుతోంది అన్న రూపంలో ఫిర్యాదు ఇవ్వడం ఎంతవరకు సాగు? ఈ దేశంలో నిజంగా ఎక్కడైనా బ్రాహ్మణుల మీద దాడి జరిగిందా? విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కూసి సతిపతులను గూర్చి సమ్మతమున మును ముహూర్తమంచం ఉండెట్లు మోసరా అని చెప్పి ముహూర్తాలు పెట్టే బ్రాహ్మణుల్ని ప్రశ్నించాడు వేమన వందల సంవత్సరాల క్రితం. అది వేళ నేరంగా భావిస్తామా? ఆ మాత్రం విమర్శ చేసే హక్కు కుల వ్యవస్థను విమర్శించే వాళ్ళకు ఉండదా? అజ్ఞానాన్ని ఎత్తి చూపే వాళ్ళకు ఉండదా? అగ్నిహోత్రంబు వేదత్రయంబు బూదెపోతయు దండంబు పుచ్చుకోలు పౌరుషము బుద్ధిను లేని వారులకును బ్రతుకు తెరువుగా చేసిరి బ్రహ్మగారు అని వేల సంవత్సరాల నాడే చార్వాకులు చెప్పారు. ఆ మధ్య మరణించిన సివి గారు కూడా పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు పీక్కు తినే ఓ పురోహిత వర్గమా, నీ పేరు సాంబ సోంబేర్తనమా అన్నాడు. బిడ్డ పుడితే పుత్రోత్సవం, పుట్టగానే జాతకర్మ, అన్నం ముట్టిస్తే అన్నప్రాసన, స్కూల్లో చేరిస్తే అక్షరాభ్యాసం, నూనూగు మీసాల వయస్సులో ఉపనయనం, అమ్మాయి పెద్ద మనిషి అయితే రజస్వలోత్సవం, పెళ్ళైతే వివాహ మహోత్సవం, గదిలోకి పంపితే గర్భాధానం, కడుపు వస్తే సీమంతం, కంటే ప్రసవం, చస్తే అంత్యక్రియలు, మూడో రోజున చిన్నదినం, పదకొండవ రోజున పెద్ద దినం, ఆరు నెలల తర్వాత ఉషాఢ మాసికం, ఆ పైన ఏడాది తిరగగానే సంవత్సరేకం, ఆ పైన ప్రతి ఏడాది కూడా మాసికాల పేరుతో చచ్చిన వాళ్ళనే కాక చచ్చిన వాళ్ళ వారసులను కూడా పీక్కుతుంటున్న ఓ పురోహిత వర్గమా, నీ పేరు సోంబేర్తనమా అన్నాడే. ఆయన ఈ గేయం చెప్పిన కవి మరణించి చాన్నాళ్ళయింది. ఎప్పుడైనా నాస్తికులు హేతువాదులు తమ ఉపన్యాసాల్లో వాటిని ఉటంకిస్తే ఉటంకించవచ్చు, అది బ్రాహ్మణుల మీద దాడి కాదు. ఈ దేశంలో రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. ఆ రాజ్యాంగం మనుషులందరికీ సమానత్వం ప్రసాదించింది. మనుషులందరినీ ఒకేలా చూడాలని చెప్పింది. మనుషుల మధ్య తారతమ్యాలు ఉండకూడదని చెప్పింది. మనుషుల మధ్య సహోదర భావం ఉండాలని చెప్పింది. ప్రతి వాళ్ళకి కూడా స్వేచ్ఛగా హుందాగా జీవించే హక్కు ఉండాలని చెప్పింది. ఈవేళ ఆ రాజ్యాంగ స్ఫూర్తి అమలవుతోందా? కుల వ్యవస్థను విమర్శించే క్రమంలో ఆధిపత్య కులాలను విమర్శించడం నేరం అవుతుందా? ఈవేళ నేను కూడా ఆధిపత్య కులంలో పుట్టిన వ్యక్తినే.
నేను ఆధిపత్య కులంలో పుట్టడానికి నా ప్రమేయం ఏమీ లేదు. అలాగే బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ కులంలో పుట్టడంలో వాళ్ళ ప్రమేయం ఏమి ఉండదు. ఏ కులంలో పుట్టిన వాళ్ళకైనా ఇదే పరిస్థితి. ఈవేళ బ్రాహ్మణీయ భావజాలాన్ని విమర్శిస్తున్నామంటే బ్రాహ్మణులను విమర్శిస్తున్నామని అర్థం కాదు, బ్రాహ్మణుల మీద దాడి చేయడానికి ఉపక్రమిస్తున్నామని అర్థం కాదు. ఈవేళ నిజానికి బ్రాహ్మణీయ భావజాలాన్ని మోస్తున్నది శూద్ర కులాలే. ఆ శూద్ర కులాలకి హిందూ ధర్మశాస్త్రాలు ఏం చెప్పాయో తెలియదు. అధ్యాపనం అధ్యయనం యజనం యాజనం తదాధానం ప్రతిగ్రహం చేయవ బ్రాహ్మణానాం కల్పయతు అని చెప్పి మనుస్మృతి ఒకటి ఎనభై ఎనిమిది చెప్పింది. ఏతేషామే వర్ణ ఏకమేవ తు శూద్రస్య ప్రభుకర్మ సమాధిసత్ ఏతేషామేవ వర్ణానాం శుశ్రూష మనసూయేయ అని చెప్పి ఒకటి తొంభై ఒకటి చెప్పింది. ఒకటి తొంభై తొమ్మిది ఏం చెప్పింది? ఈ భూమి మీద బ్రాహ్మణుడే ముఖ్యమైన వాడు, ఈ జీవులన్నింటిలో ఆయనే ఉత్తముడు, ధర్మాన్ని రక్షించడం కోసం ఆయన్ని ఈశ్వరుడు సృష్టించాడని చెప్పింది. ఎనిమిది నాలుగు వందల పదమూడు ఏం చెప్పింది? బ్రహ్మగారి భూమి మీద ధర్మాన్ని కాపాడడం కోసం బ్రాహ్మణులను ప్రత్యేకంగా సృష్టించాడని చెప్పింది. అంటే ధర్మం అంటే మతం చెప్పిన ధర్మమా, మానవ ధర్మమా? మనుషులందరిలోకి ఒక కులంలో పుట్టినవాడు ఆధిక్యుడు అని చెప్పడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమా కాదా? దాన్ని విమర్శించడం తప్పు అవుతుందా? వేళ మనుషులందరూ కుల ప్రమేయం లేకుండా జీవించాలి, సోదరభావంతో జీవించాలి, తమ మధ్య కులం గీతలు గీసుకోకూడదు, దడులు కట్టుకోకూడదు, గోడలు కట్టుకోకూడదు, కులం ప్రమేయం లేకుండా మతం ప్రమేయం లేకుండా మనుషులందరూ సోదరభావంతో జీవించాలని చెప్పేటువంటి నాస్తికుల్ని, హేతువాదుల్ని మా మీద దాడి చేస్తున్నారని చెప్పి విమర్శించడం ఏ మేరకు సాగు? ఈవేళ మా మీద దాడి జరుగుతోంది అని చెప్తున్న పూజారి వర్గానికి లేదా బ్రాహ్మణ వర్గానికి సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ధర్మశాస్త్రాల పేరుతోనూ ప్రవచనాల పేరుతోనూ ఈవేళ టీవీల్లోనూ బయట ఉపన్యాసాలు ఇస్తున్న వాళ్ళు ఏ కులం వాళ్ళు? వాళ్ళందరూ తమ ఉపన్యాసాల్లో భాగంగా బ్రాహ్మణులు అన్ని కులాల్లోకే అగ్రగణ్యులు అని చెబుతున్నారా లేదా? అలాగే మేము పురోహితాన్ని కోరేవాళ్ళం కాబట్టి మమ్మల్ని పురోహితులు అంటారు, మేము అందరి ఇళ్ళకి వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెబుతున్నారు కదా.
ఇతర కులాల వాళ్ళకంటే ఎక్కువగా సంభావన ఇచ్చేటువంటి దళితుల ఇళ్లకి మీరు వెళ్ళి ఏ కార్యక్రమం అయినా నిర్వహించగలరా? అసలు బ్రాహ్మణులకు ఉన్నట్టుగా దళిత కులాల్లో కానీ శూద్ర కులాల్లో కానీ పుట్టిన వాళ్ళకి ఉపనయనం చేసుకునే అర్హత ఉందా? ద్విజత్వం అనే అర్హత అగ్ర కులాలకే తప్ప కింది కులాలకి లేదు, ఆధిపత్య కులాలకు మాత్రమే ఉందని చెప్పడం ఏ మేరకు సాగు? ఇది మనుషుల్ని విడదీయటం కాదా? మనుషుల్ని కులం పేరు మీద హీనంగా చూడడం కాదా? మీరు ఎంత సంభావన ఇచ్చినప్పటికీ కూడా మాలపేటల్లోకి మాలికపేటల్లోకి వెళ్ళి అక్కడ హిందువులు ఉంటే వాళ్ళ ఇళ్లలో ఎందుకు క్రతువులు నిర్వహించడం లేదు? ఊరి మధ్యలో ఆలయాలు ఉంటే అందులోకి దళితులను ఎందుకు ప్రవేశించనివ్వడం లేదు? ఇటీవలే సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొట్టింది. పూజారి గారు మందు బాటిల్ని గర్భగుడిలో దాచుకున్నాడు. దాన్ని బయటికి తీయించిన వీడియో ఇటీవల సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. శ్రీనగర్లో సాక్షాత్తు హిందూ దేవాలయంలో గుర్రాలను మేపుకునేటువంటి ఒక బాలికని రోజుల తరబడి మానభంగం చేశారు. ఇటువంటి విషయాల మీద ఎప్పుడైనా బ్రాహ్మణులు స్పందించారా? మేము ఆధిపత్య కులాలకే కాకుండా శూద్ర కులాలకి, దళిత కులాలకి కూడా పౌరోహిత్య కార్యక్రమాలు ఎవరైనా కోరుకుంటే చేస్తాము, కులంతో ప్రమేయం లేకుండా అన్ని కులాలకి ఒకేలా చేస్తాము అని చెప్పి బ్రాహ్మణులు ప్రకటించగలరా? రాజ్యాంగం చెప్పినట్టు సోదర భావాన్ని, సమానత్వాన్ని చంపుతున్న ఆధిపత్య భావన బ్రాహ్మణుల్లో ఉంటే, లేదా క్షత్రియుల్లో ఉంటే, లేదా వైశ్యుల్లో ఉంటే, లేదా శూద్రుల్లో ఉంటే దాన్ని విమర్శించటం బ్రాహ్మణుల మీద దాడి చేయటం అవుతుందా? దయచేసి మిత్రులు ఆలోచించండి. నాస్తికులు, హేతువాదులు ఏదైనా విమర్శ చేశారు అంటే ఎవరి మీదో ప్రత్యేకంగా ద్వేషంతో చేయరు. ఎప్పుడైనా ప్రత్యేక సందర్భాల్లో ఎవరిదైనా అజ్ఞానాన్ని ఎత్తి చూపాల్సి వస్తే మాత్రమే వాళ్ళ పేర్ల ప్రస్తావన వస్తుంది. నిజానికి వేళ బ్రాహ్మణుల్లో కూడా సంపాదన లేని చిన్న చిన్న గుళ్ళల్లో ఉండేటువంటి పూజారులకి, పెద్దగా బేరాలు లేని పురోహితులకి పిల్లనివ్వడానికి ఎవళ్ళు ముందుకు రావట్లేదు అన్నది నాకు తెలుసు. అలా బాధపడుతున్న స్నేహితులు కూడా నాకున్నారు, తమ పిల్లలకి సంబంధాలు రావడం లేదని. మారుతున్న కాలంలో చాలామంది అమ్మాయిల భావాల్లోనూ, ఆలోచనల్లోనూ, కోరికల్లోనూ మార్పు వచ్చింది కాబట్టి వాళ్ళు తక్కువ ఆదాయం ఉన్న పూజారుల్ని లేదా పురోహితుల్ని పెళ్ళిళ్ళు చేసుకోవడానికి సిద్ధపడడం లేదు. ఆ మాట కూడా వాస్తవమే. కానీ తమ వృత్తిలో క్లిక్ అయిన వాళ్ళు లేదా పెద్ద పెద్ద గుళ్ళలో పనిచేసేవాళ్ళు ఈవేళ వక్ర మార్గాల్లో దేవుడికి మనుషులకి మధ్య మేము మధ్యవర్తులం అని చెబుతూ అక్రమంగా సంపాదిస్తున్నమాట వాస్తవమా కాదా? మా ఊళ్ళోనే, మా ఇళ్ళకి సమీపంలోనే మా ఊళ్ళో ఉన్న పురోహితులు అనేక స్థలాలు కొని బిల్డింగులు కట్టాడు. ఎవరైనా వస్తే కావాలంటే చూపెడతా. అన్ని చోట్ల ఇలా ఉందని నేను అనడంలే. మా తండ్రి గారు మరణించినప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో నేను కర్మకాండలు ఏం చేయలే. మా ఊరు పురోహితుడు నన్ను అడిగాడు, ఏమయ్యా తండ్రి చచ్చిపోతే ధర్మాన్ని పాటించి కర్మకాండలు చేయక్కర్లేదా? కర్మకాండలు ఎందుకు చేయాలో దానివల్ల వచ్చే ఫలితం ఏమిటో నాకు అర్థమయ్యేలాగా చెబితే చేయడానికి నాకు అభ్యంతరం లేదన్న. ఆయన అన్నాడు, నువ్వు టెలిఫోన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు కదా, ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ మాట్లాడాలంటే వైర్ లేకుండానే, డైరెక్ట్ వైర్ లేకుండానే నీ మాట హైదరాబాద్ చేరుతోంది. ఎలా చేరుతోంది? అలాగే ఇక్కడ మనం పెట్టేటువంటి పిండ ప్రదానాదులు మరణించిన మీ తండ్రి గారికి చేరుతాయి అన్నాడు. నేను ఒకటే ప్రశ్న వేశాను ఆయన, మనం ఇక్కడి నుంచి డైరెక్ట్గా వైర్ లేకపో లేకపోయినా హైదరాబాద్ ఎలా మాట్లాడుతున్నామో నేను వివరిస్తాను. మీరు పెట్టే పిండ ప్రదానాదులు మా తండ్రి గారికి ఎలా చేరతాయో మీరు వివరిస్తారా అని అడిగాను. ఇలా ప్రశ్నలు వేసేవాళ్ళు ఎక్కువైన కారణంగానే మేము కూడా ఈ వృత్తిని వదిలి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడింది అన్నాడు ఆయన, ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. ఈవేళ ఎక్కడైనా చూడండి, ఉత్సవాల పేర్ల మీద, జాతరల పేరు మీద, బహిరంగంగా గణేష్ ఉత్సవాలు, దసరా ఉత్సవాలు జరిపే పేరు మీద చందాలు వసూలు చేసే వాళ్ళలో ఎక్కడా మీకు బ్రాహ్మణులు కనిపించరు. శూద్ర కులాల వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. ఆ గుళ్ళ దగ్గర, జాతరల దగ్గర తాగి తందనాలు ఆడేవాళ్ళలో కూడా శూద్ర కులాల వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. ఆ గుళ్ళ దగ్గర పెట్టిన ప్రసాదాలని లేదా లడ్డూల పేరుతో అక్కడ పెట్టిన ప్రసాదాలని అత్యధిక పాట పాడి కొనుక్కునే వాళ్ళు కూడా శూద్ర కులాల వాళ్ళే ఎక్కువ ఉంటారు. బ్రాహ్మణులు ఉండరు సాధారణంగా.
ఈ బ్రాహ్మణీయ భావజాలాన్ని ప్రచారం చేయడం వరకే వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తారు తప్ప నిజానికి బ్రాహ్మణులు నేరుగా ఎందులోనూ కూడా డైరెక్ట్గా పాల్గొరు. ఈవేళ తెల్లారులేస్తే టీవీల ద్వారా, ప్రవచనాల రూపంలో, బయట జరుగుతున్న సమావేశాలు, సభల ద్వారా బ్రాహ్మణీయ భావజాలం ప్రచారం జరుగుతుందా లేదా? ఇతర కులాల వాళ్ళు ఎవరైనా ఈ ప్రచారం చేసే వాళ్ళలో ఉంటున్నారా? ఈ ప్రశ్నలు అడగటం తప్పు అవుతుందా? మనందరం మనుషులం. మనం రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ స్ఫూర్తితో సాటి మనుషుల్ని కుల ప్రమేయం లేకుండా, మత ప్రమేయం లేకుండా సోదర సమానంగా ఆదరించాలి అని చెప్పడమే నాస్తికులు, హేతువాదులు లేదా కమ్యూనిస్టుల ఉద్దేశం. అలా చెప్పడాన్ని నేరంగా పరిగణిస్తూ మా మీద దాడి చేస్తున్నారు, మాకు రక్షణ కోసం చట్టం చేయండి అని అడగటం అంటే హాస్యాస్పదం. బ్రాహ్మణుల రక్షణ కోసం చట్టం చేయాల్సి వస్తే ఈ దేశంలో ఏ కులము కూడా మిగలదు. చట్టం చెయ్యండి మాకు కూడా అని అడగకుండా ఎవరూ ఉండలేరు. ఈవేళ ఎస్సీ ఎస్టీల రక్షణ కోసం చట్టం ఉంది, శూద్రుల రక్షణ కోసం చట్టాలు లేవు ప్రత్యేకంగా, వైశ్యుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు లేవు, క్షత్రియుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు లేవు. కానీ వీళ్ళందరి నెత్తి మీద కూర్చున్నటువంటి మేము దేవుడికి మీకు మధ్యవర్తులం అని చెబుతూ సంస్కృతంలో మనకు అర్థం కాని భాషలో ఏవో మంత్రాలు వల్లి వేస్తూ దీనివల్ల మీకు ఆ లాభం కలుగుతుంది, ఈ లాభం కలుగుతుంది అని ప్రలోభ పెడుతూ దానాలు తీసుకునేటువంటి హక్కు మాకు మాత్రమే ఉందని చెప్పి చెబుతూ ప్రజల దగ్గర నుంచి దానాలు స్వీకరించి మీకు ఆ ప్రతిఫలం దక్కుతుంది, ఈ ప్రతిఫలం దక్కుతుంది అని చెప్పేవాళ్ళని తప్పు పట్టడం నేరం అవుతుందా? ఈవేళ మనుస్మృతిని లేదా పరాశర స్మృతిని లేదా ఇతర స్మృతుల్ని లేదా పురాణాలని లేదా ఉపనిషత్తుల్ని లేదా వేదాల్ని చదవకపోయినప్పటికీ కూడా ఈ దేశంలో చిన్నప్పటి నుంచి భావజాల పరంగా మనం బ్రాహ్మణీయ భావజాలంలోనే పెరుగుతున్నాం. అందువల్లనే శూద్ర కులాలు కూడా బ్రాహ్మణీయ భావజాలానికి వారసులుగా కొనసాగుతూ దాన్ని నెత్తిన పెట్టుకొని తరువాత తరాలకు అందించడం జరుగుతుంది. అందువల్లనే బ్రాహ్మణీయ భావజాలాన్ని విమర్శిస్తున్నాం తప్ప ఎప్పుడూ బ్రాహ్మణుల మీద నేరుగా దాడి చేయాలనే ఉద్దేశం మాబోటి వాళ్ళకి కానీ నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేసే వాళ్ళకి కానీ లేదని చెప్పి అటువంటి మిత్రులు తెలుసుకుంటే మంచిదని. ఒకవేళ వారు మత ప్రచారంలో భాగంగానో స్వీయ లబ్ధి పొందే ప్రచారంలో భాగంగానో ఏదైనా అజ్ఞానదాయక విషయాల్ని ప్రస్తావిస్తే అజ్ఞానాన్ని ఎత్తి చూపడానికి నాస్తికులో, హేతువాదులో, కమ్యూనిస్టులో కానక్కర్లేదు. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఆ స్వేచ్ఛ ఉంటుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ అదే చెప్పింది. ఒక్కసారి తెలియకపోతే చదవండి. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నామని చెప్పుకోవడం కాదు, ఆధునికంగా జీవించాలి కూడా. ఆధునిక యుగంలో జీవిస్తూ పురాణ కాలం నాటి అంశాలను పట్టుకుని మేము వేలాడతాము అంటే తప్పనిసరిగా విమర్శించే వాళ్ళు ఉంటారు. అది వ్యక్తిగత దాడి కాదు, విషయపరమైన విమర్శ అని చెప్పి అలాంటి వాళ్ళు గుర్తిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకోండి. మనుస్మృతి ఒకటి ఎనభై ఎనిమిది చెబుతున్న దానికి అనుగుణంగానే నాలుగు రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై రెండు శ్లోకాలను కనుక చూసినట్లయితే బ్రాహ్మణులకి ఏ ఏ దానం చేస్తే ఏ ప్రతిఫలం తిరిగి దక్కుతుంది అని చెప్పి చాలా వివరంగా చెప్పడం జరిగింది. స్మృతుల ప్రకారం దానం పుచ్చుకునే హక్కు వాళ్ళకి మాత్రమే ఉన్నందున బ్రాహ్మణులకి ఏ ఏ దానాలు చేయాలనే దాని మీద దశ దానాలని, షోడశ దానాలని జాబితాలు కూడా చెప్పడం జరిగింది. ఆ జాబితాల్లో కన్యాదానాన్ని కూడా చేర్చడం వల్లనే ఈవేళ పెళ్ళిళ్ళలో కన్యాదానం అనేది ఒక తంతుగా జరుగుతుంది. చరిత్రలోకి పోతే దాని గురించి చాలా వివరాలు చెప్పాల్సి వస్తుంది. వాటి జోలికి నేను పోవడం లేదు.